ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరికీ good morning, welcome to Sailajasri vlogs. అందరికీ హ్యాపీ సండే. ఇదైతే సండే రోజు అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసిన. మార్నింగ్ మార్నింగ్ అంటే ఎయిట్ ఓ క్లాక్ అవుతుంది. లేట్గా అయితే లేచేసిన. ఇంకా పొద్దున్న లేచేసి ఫస్ట్ టీ తాగాలన్నా ఏం తాగాలన్నా ఇల్లు ఊడ్చి తుడిచిన తర్వాత క్లీనింగ్ అయిన తర్వాతనే నేనైతే నా మార్నింగ్ రొటీన్ ఎట్లా ఉంటుంది అని అయితే షేర్ చేస్తున్నా. చాలా రోజులు అవుతుంది కదా నేను మార్నింగ్ రొటీన్ వీడియో తీయక, అందుకే ఇంకా ఇప్పుడైతే లేవగానే నేను ఏ పనితో అయితే స్టార్ట్ చేసినా ఆ పని అయితే చూపిస్తున్నాను. ఇంకా బయట అయితే ఎంత చల్ల గాలి వస్తుందో ఈరోజు. ఇంక ఇల్లు తుడవడం అయిపోయింది
హలో,
ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే పాల ప్యాకెట్ అయితే ఇప్పుతున్నా. పాలు పగిలినాయా ఏంది?
ఏం పర్లేదు.
ఎండకు ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ.
అట్లాగా డీప్ ఫ్రిడ్జ్ సైడ్ పెట్టాం కదా, కొంచెం గడ్డగడ్డలాగే.
ఆహా, డీప్ ఫ్రిడ్జ్దే.
డీప్ ఫ్రిడ్జ్ డీప్ ఫ్రిడ్జ్ పెట్టాం, అవి పట్టుకోండి, గడ్డలు దొరికినాయి. ఇలా మధ్యాహ్నం దాకా పెడితే ఐస్ గడ్డలాగా అవుతుండే.
ఇంకా పాలు టీ రెండు. బెల్లం కట్ చేసి పెట్టుకోవాలి, టైమే ఉండలేదు అసలు. ఎందుకంటే నేను టీలో ఎక్కువ చక్కెరకి బదులు బెల్లం వేస్తా. అట్లనే ఇంకా టీ పౌడర్లోనే అల్లం పొట్టు కలుపుదాం అనుకున్నాను, కానీ కలపలేదు. ఒక్కొక్కసారి అల్లం లేకుండా కూడా తాగాలనిపిస్తుంది అని సపరేట్ పెట్టుకున్నా. మొన్న అయితే మంచిగా ఫ్రెష్ అల్లం తీసుకుంటే మంచిగా కడిగేసి ఇంట్లోనే పొట్టు అయితే ఎండబెట్టేసుకున్నాను. ఎండ బాగుంది కదా, పది నిమిషాలలో ఎండిపోయింది. ఇంకా అదైతే చూడండి పక్కకు పెట్టుకున్నా. దీన్ని కొంచెం వేసేస్తే చాలా టేస్ట్ అవుతుంది, కారం కారంగా కూడా అవుతుంది. ఇంకా టీ పెట్టేసుకొని కడప కడుక్కోవడానికి అయితే వెళ్తున్నా. ఇంకా రోజు అయితే నేను పసుపు ఏం రాసుకోను, కడప కడిగేసుకొని ముగ్గు వేసేసుకోవడం అంతే. వేసుకున్నావా? ఇంకా రోజు అయితే మామూలుగా కడిగేసుకొని చిన్నగా వేసేసుకుంటా. ఇక ఫ్రైడే సాటర్డే అయితేనేమో మంచిగా పసుపు రాసి పెట్టుకుంటాను. ఇంకా సండే రోజు పిల్లలు మా పక్క పిల్లలు వాళ్ళు వీళ్ళు తిరుగుతారని మధ్యలో వేయను, ఇక్కడనే వేసుకుంటా. ఇదంతా తొక్కి ఖరాబ్ చేస్తారని. ఇంకా టీ అయితే పోసేసుకుంటున్నాం. ఇంకా టీ తాగిన తర్వాత వచ్చేసి అయితే ఇక కొంచెం ఆయిల్ వేసేసుకున్నా. ఏం చేస్తున్నా ఈరోజు అంటే, ఈరోజు సండే కదా, టిఫిన్ వచ్చేసి దోశ చేస్తున్నాను. ఇంకా దోశలోకి అయితే పల్లీలు వేయించుకుందామని. ఏం చేయాలి, మొత్తం చీమలు వచ్చేసినాయి అసలు.
ఆయిల్ వేసేసుకొని ఒక కప్పు పల్లీలు వేసుకున్నా. ఇంకా కొంచెం సిమ్లో పెట్టి పల్లీలు మంచిగా వేయించుకోవాలి. అప్పుడు తక్కువగానే కొంచెం దూరగా పచ్చిమిర్చి పల్లీలు వేగిన తర్వాత ఏం చేయాలంటే చూడండి, ఒక్కొక్క టేబుల్ స్పూన్ శనగపప్పు మినపప్పు వేసుకోవాలి. మనం ఇవి ఫస్టే వే వేసుకున్నాం అనుకోండి, ఇవి తొందరగా మాడిపోతాయి. పల్లీలేమో మా వేగవు, ఇవేమో మాడిపోతాయి. అందుకే పల్లీలు సగం వేగిన తర్వాత ఈ మినపప్పు శనగపప్పు అనేది వేసుకోవాలి. పచ్చిమిర్చి స్పైసీకి తగ్గట్టుగా. ఇలా ఈ పప్పు దినుసులతో చట్నీ అయితే బాగా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా దాంట్లోనే మంచిగా ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు. ఇంకా మనకు కొంచెం సాయంత్రం వరకు ఉండాలి చట్నీ రేపటి వరకు అనుకుంటే చింతపండు కూడా వేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఇంకా నేనైతే ఎండకు కదా అప్పటికప్పుడే చేసుకుంటున్నా ఒకేసారికి, అందుకే చింతపండు వేయట్లేదు. మీకు కొంచెం కావాలనుకుంటే ఒక చిన్నగా ఒక రెండు మూడు రెక్కలంతా చింతపండు వేసేసుకోవచ్చు. ఇంకా ఇవి కొంచెం వేగడం స్టార్ట్ అవుతుంది కదా, శనగపప్పు మినపప్పు కొంచెం వేగడం స్టార్ట్ కాగానే కొన్ని పుట్నాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసిన ఒక రెండు నిమిషాలు ఇందులోనే చల్లారి పెట్టుకున్నాం అనుకోండి, ఆ ప్యాన్ వేడికి కూడా ఇంకొంచెం వేడైతే చూసిన ఇట్లా దూరంగా ఉండాలి ఇటు తిరిగి శనగపప్పు మినపప్పు సాల్ట్ వేసేసుకొని ఇంకా మెత్తగా మిక్సీ పట్టేసుకోవడమే. కొంచెం వాటర్ అయితే వేసేసిన, ఇక వాటర్ వేసేసినా కానీ ఇంత చిక్కగా దోశ కదా, ఇడ్లీ అయితేనేమో కొంచెం పలచగా చేసుకోవచ్చు, దోశ కాబట్టి కొంచెం చిక్కగానే ఉండాలి. ఇంకా పోపు పెట్టుకోవడానికి అయితే ఆయిల్ పెట్టేసుకొని జీలకర్ర కంపల్సరీ వేసుకుంటా నేను అయితే. కొంచెము ఇష్టం లేని వాళ్ళైతే పసుపు స్కిప్ చేసేసుకోవచ్చు. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది, పోపు పెట్టేసేసుకున్నా. ఫ్రెండ్స్ ఇంకా మిల్లెట్స్ దోశ అయితే చేస్తున్నా. చాలా రోజులు అవుతుంది, ఊకే బియ్యం దోశనే అవుతుంది కాబట్టి ఎప్పుడైతే మిల్లెట్స్తో చేస్తున్నా. నేనైతే ఏమేమి మిల్లెట్స్ వేస్తా అనేది అయితే నీకు చెప్ మీకైతే షేర్ చేస్తున్నా. అయితే ఏ గ్లాస్ అయినా నేనైతే మీడియం సైజ్ గ్లాస్ తీసుకున్నా కదా, అంటే ఇవి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి ఒక్కొక్కటి. మనం ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే రెండు గ్లాసులు సేమ్ ఉన్నాయి కాబట్టి అవి తీసుకున్నా. ఒక గ్లాసు సద్దలు తీసుకున్నా, ఒక గ్లాసు తైదలు అంటే రాగులు తెలుసు కదా, ఒక గ్లాస్ జొన్నలు. అయితే నేను ఇవి నిన్న తీసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. కొన్ని రొట్టె పిండి అయితే చేస్తా కదా, దాంట్లో నుంచి పక్కకు పెట్టేసుకున్నాను.
జొన్నలు, వన్ స్పూన్ మెంతులు. మిల్లెట్స్ అనేది తొందరగా నానవు కాబట్టి ఇవన్నీ సపరేట్ నానబెట్టుకోవాలి కాబట్టి నేను ఇట్లా వేసిన. ఇక దాంట్లోనే మనకు ఒక గ్లాసు రైసు, నేనైతే రేషన్ రైస్ తీసుకున్నా. అయితే మనకు బియ్యము మినప్పప్పు తొందరగా నానిపోతుంది కాబట్టి మనకు మిక్సీ వేసుకునేటప్పుడు ఇబ్బంది కాకుండా సపరేట్గా నానబెట్టేసుకోవాలి. ఇక చూడండి, ఒక గ్లాస్ రైస్కి ఇంకొక గ్లాస్ పప్పు వేసేసిన. అయితే ఇంకో సగం వేస్తున్న. దోశలు అనేది మనకు కొంచెం మంచిగా మెత్తగా క్రిస్పీగా రావడానికి కొంచెం పప్పు ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. అన్నీ ఒక్కొక్క గ్లాస్ తీసుకున్నా కదా, తైదలు ఒక గ్లాసు, సర్దలు ఒక గ్లాసు, జొన్నలు ఒక గ్లాసు, రైస్ ఒక గ్లాసు, గ్లాసున్నర మాత్రం మినప్పప్పు. అయితే ఇదిగోండి ఈ రెండు సపరేట్గా మనకు మిక్సీ వేసుకునేటప్పుడు ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఈ మూడు కలిపేసుకొని ఇవి ఎంత నానితే మనకు అంత తొందరగా మిక్సీ అయిపోతే మంచిగా వాష్ చేసుకొని, అదే ఉట్టి మినపప్పు బియ్యం అయితే ఒక ఆరు గంటలు నానబెట్టినా సరిపోతుంది. కానీ ఇవి కొంచెం పది గంటలు ఎనిమిది గంటలు నానితేనే బాగుంటుంది. ఇంకా రాత్రికైతే పులువు పెట్టుకోవాలి. అలాగే కొన్ని అటుకులు కూడా వేసేద్దాం. అటుకులు అనేది ఇప్పుడైతే ఏం నానబెట్టట్లేదు, నైట్ మనం మిక్సీ వేసుకునేటప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంతే. ఇంకా వీటిని కడిగేసుకో, ఇంకా మంచిగా కడిగేసుకొని నానబెట్టేసుకోవడమే. మనం రెండు మూడు సార్లు కడుక్కుంటే ఈ సర్దల పొట్ట అనేది అయితే మీదికి వెళ్ళిపోతుంది. ఇంకా నేనైతే కడిగేది చూపించట్లేదు, ఇంతే ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే మిల్లెట్స్ అయితే నానబెట్టేసుకున్నాం కదా పొద్దున. ఇంకా కొంచెం రైసు మినపప్పు అయితే నేను సపరేట్ నానబెట్టేసిన కదా. ఇంకా ఫస్ట్ అయితే మినపప్పు బియ్యం వేసేసుకున్నా. మీకు అటుకులు అయితే నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటాను అని చెప్పినాను కదా. చూడండి, అటుకులు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే నేను ఏం చేస్తున్నా అంటే ఒకేసారి దోశ పిండికి సరిపోయేంత సాల్ట్ వేసేస్తున్నా. పిండికి మొత్తం సరిపోయేటట్టు వేస్తున్నాను. ఇంకా అట్లాగే ఎండాకాలం సోడా వేయకున్నా సరే కానీ కొంచెం కొద్దిగా వేసుకుంటేనే ఆ టేస్ట్ వేరుంటుంది. కొద్దిగా అయితే వేస్తున్నా. అటుకులు కొంచెం ఎక్కువైనాయి, ఒక గుప్పెడు నానబెట్టుకుంటే సరే. నేను ఎటో చూసుకుంటూ నానబెట్టేసిన, ఏం కాదులే మంచిగా అయిపోయింది. అటుకులు కూడా సపరేట్ వేసేస్తున్నా, దాంట్లోనే వేసుకోవచ్చు రైస్ దాంట్లో, కానీ మిక్సీ నిండా అయిపోయింది గిన్నె అనేసి ఇందులో వేసి.
అసలు రైస్ వేసుకోకుండా ఈ మిల్లెట్స్ మినపప్పు వేసుకుంటే సరిపోతుంది. కాకపోతే ఇక కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అని పిల్లలు తినరు కాబట్టి నేను కొంచెం రైస్ అయితే వేసిన, ఒక గ్లాస్ రైస్. కొంచెం కలర్ మనకు మంచిగా వస్తుంది. ఇక తినని పిల్లల కోసం అట్లా అనమాట. వేసుకో రైస్ వేసుకోకున్నా కానీ నడుస్తుంది. మిల్లెట్స్ పట్టేద్దాం. వీటికైతే ఇక కొంచెం టైం పడుతుంది. ఇంక ఇది రెండు రౌండ్లు వచ్చేసింది. ఇంక ఇప్పుడు మొత్తం మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. రాగులు వేసుకోవడం వల్ల ఏంటంటే జొన్నలు సద్దలు ఐదు నిమిషాలలో అయిపోతుంది. కానీ ఈ రాగులు అనేది అసలు ఎంత నానబెట్టినా కానీ మనకు సౌండ్ కూడా వస్తుంది. వాటికే కొంచెం టైం పడుతుంది. అంత మెదిపినా కానీ మళ్ళీ ఇట్లా ఈ రంగు అయితే కనిపిస్తుంది. పెట్టే కలిపేస్తున్నా. ఇంకా గరిటెతో అయితే మంచిగా కలవదు ఫ్రెండ్స్. ఇంకా మొత్తం మంచిగా నీట్గా అనేసుకొని చుట్టూరా ఏం లేకుండా పెట్టేసుకొని ఇంకా మూత పెట్టి పెట్టేసుకోవడమే. ఇంకా ఇది రేపు పొద్దున్న వరకు మంచిగా అయితే పొంగిపోతుంది. మంచిగా పులవాలి నైట్ అంతా. ఇంకా ఇప్పుడైతే దోశ అయితే మిల్లెట్స్ దోశ చూడండి. ఒక్కొక్కసారి మనం అనుకున్నది రివర్స్ అవుతుంది అంటే ఇంతే. ఎప్పుడైనా నేను దోశకు ప్లెయిన్ దోశ అయినా మిల్లెట్స్ దోశ అయినా ఏదైనా కానీ ఈ గిన్నెలోనే పెట్టుకుంటా, కొంచెం ఎక్కువనే వేసుకుంటా కాబట్టి. అయితే ఇది నేను పొద్దున్న లేసే వరకు మొత్తం గిన్నెలో పడి నన్ను అయితే రిస్క్ చేసేస్తుంది. అందుకే ఈసారి ఏం చేసిన నేను రెండు గిన్నెలలో వేసుకుంటే పొంగలేదు ఫ్రెండ్స్ ఎక్కువ. ఇదిగోండి తప్పకుండా అట్లనే పెట్టేసిన. ఎట్లయినా కానీ ఒక్క రోజులో ఎంత పిండి అయితే తినాం కదా, రెండు మూడు రోజులకు సరిపోనే వేసుకుంటా కదా, పొంగిపోతుంది అనే ఉద్దేశంతో ఇంకా దీంట్లో పెట్టేసుకున్నా కదా, ఇది అట్లనే పక్కకు పెట్టేసుకుంటున్నా. ఇదిగోండి అన్ని మిల్లెట్స్తో కలిపి మనకు ఎంతో హెల్దీ ఉన్న దోశ. ఇంకా మనం వద్దు అనుకుంటే నేను ఒక గ్లాస్ రైస్ వేసుకున్నా కదా, ఆ రైస్ కూడా మీరు స్కిప్ చేసుకోవచ్చు. అయితే దోశ కారం అయితే అయిపోయింది. మొన్నటి వరకు ఔష పొడి అవి ఉండే అన్నీ వేసేసిన, అన్నీ అయిపోయినాయి. ఇంకా చెయ్యాలి నేను. మరీ నాన్ స్టిక్ ప్యాన్ మీద ఏంటంటే చాలా సన్నగా వస్తుంది దోశ, మనం ఎంత వేస్తా అంటే కానీ మరీ పేపర్ లాగా ఉంటే కూడా తిన్నట్టు ఉండదు కదా. నేనైతే మీడియం ఫ్లేమ్లోనే వేస్తాను, మీడియం సైజులో వేసుకుంటా. అంత సన్నగా వేయను, అంత దొడ్డుగా వేయను. ఇంకా ఈరోజు అయితే ప్లెయిన్ దోశనే మా పిల్లలకి మాకు. ప్లస్ నేనైతే ఒక రెండు దోశల పైకి, నాకు ఎందుకో ఏమో కారం అది లేనిది అసలు ప్లెయిన్ దోశ అస్సలు తినబుద్ధి కాదు, నాకు ఒక అలవాటు అది. అందుకే కారం అయిపోయినా సరే కొంచెం ఉప్పు కారం అయితే కలిపేసిన. ఎందుకంత కొంచెం అంటే ఇట్లా ఎవరు తినరు, నేను ఒకదాన్నే తింటాను.
ఇంకా ఇష్టం ఉంటే తిప్పి వేసుకోవచ్చు, లేదు అంటే అట్లనే కూడా వేసుకోవచ్చు. ఇంకా అన్ని దోశలు ఇక ఇదే విధంగా దీంతో మనం ఊతప్ప కూడా వేసుకోవచ్చు, పొంగనాలు కూడా వేసుకోవచ్చు, అన్ని వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో ఇష్టం ఉంటే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఉప్పు కారంతో పాటు కొంచెం ధనియాల పొడి వేసుకుంటే కూడా బాగుంటుంది. ఉప్పు కారం వేసుకున్న తర్వాత మంచిగా ఆయిల్ వేసేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి. మన రెడ్ చట్నీ లాగా అయిపోతుంది. ఇంకా రెడ్ చట్నీ అట్లాంటప్పుడు టైం లేనప్పుడు ఇట్లా వేసేసుకోవాలి. ప్లెయిన్ దోశ తినబుద్ధి కాని వాళ్ళు ఉంటారు కదా ఎవరైనా నాలాగా, అలాంటి వాళ్ళ కోసం సింపుల్ కారం దోశ. మా వాడికి కూడా కారం దోశ కావాలంట. మా బన్నీ కారం అవుతుంది వద్దురా అంటే కావాలి అని అంటున్నాడు. ఇంతేనండి మన దోశ అయితే. మంచిగా జొన్నలు తైదలు సర్దలు కలిపి చేసుకోండి. ఎందుకంటే ఊరికే రైస్ తినడం వల్ల ఆరోగ్యాలు మంచిగా ఉంటలేవు. రైస్ చాలా వరకు తక్కువ చేయాలి. నేనైతే ఒక్క గ్లాసు రైస్ వేసిన, అది కూడా తక్కువ చేయాలి. ఇక మా పిల్లలకు ఒకటేసారి పిల్లలకు అలవాటు మార్చాలంటే మార్చలేం కదా, కొద్ది కొద్దిగా మార్చాలి కాబట్టి వేసినాను. ఇంకొన్ని రోజుల తర్వాత అది కూడా వేయను, మొత్తం జొన్నలతోనే చేస్తా. టిఫిన్ చేయడం అయిపోయింది. ఇక మిగిలిన పిండి కూడా ఇందులో కలిపేస్తున్నా. ఇంక ఇందులో కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఏంటంటే ఎండాకాలం కదా, బయట పెట్టినామంటే బాగా పులిసిపోతుంది. ఇక పులవకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు పులుపు వాసన అనేది రాదు. రెండు మూడు రోజులైనా సరే, నాలుగు రోజులైనా సరే. ఇంకా మిగిలిన పిండి కూడా ఇందులో వేసేసుకొని ఇక అంతా కలిపేసుకొని దీన్ని అయితే ఫ్రిడ్జ్లోకి పంపించేసేయాలి. ఇక ఇంకా రేపటి కోసం పిల్లలకైతే సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్కైనా దేనికైనా వస్తుంది కదా పిండి అయితే రెండు. సో ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే చిన్న మినీ బ్లాగ్ అయితే షేర్ చేసిన. ఈరోజు మన బ్లాగ్లో అయితే రెసిపీ వచ్చేసి ఒకటి చట్నీ దోశని అయితే చూపించినాను. రేపటి వీడియోలో అయితే ఇంకొంచెం ఎక్కువ చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, మరి మన బ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసుకునే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలు చూడ తినేసి ఎండ కలిసిపోయి ఎట్లా వండుకున్నారు తిన్న తర్వాత. హాయ్ చెప్పు.
Hi friends.